హాయ్, హలో, నమస్తే అండి. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. అరటికాయ బుట్ట బజ్జీ అండి. ఇది చాలా చాలా బాగుంటదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, మనకి క్యాప్సికమ్ బుట్ట బజ్జీ అంటే క్యాప్సికమ్ అండి. నెక్స్ట్ అరటికాయ బాయిల్ చేసి పెట్టుకున్నా నేను. దీనికి కావాల్సింది శనగపిండి, జీలకర్ర, కారం, కొంచెం కరివేపాకు, సాల్ట్, పసుపు, కొత్తిమీర, ఆనియన్స్, ధనియాల పొడి, వాము అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆయిల్ తగినంత. అంతే అండి. మనం అరటికాయ బాయిల్ చేసి పెట్టా కదా నేను, దీన్ని కట్ చేస్తా. కాలుతున్నాయండి అవి, ఇప్పుడే బాయిల్ చేసాం కదా. ఇది అరటికాయ బుట్ట బజ్జీ అనేది స్ట్రీట్స్ ఫుడ్ అండి. ఇది చాలా బాగుంటదండి. మనం ఆలు ప్లేస్ లో ఇది పెడుతున్నా అండి. ఆలు ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఆలు బదులు ఇది అండి. మనకి ఆనియన్స్ తీసుకున్నా కదండి, ఈ కప్పు ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసేసి చూడండి ఎంత చిన్నగా కట్ చేస్తున్నా. దాంట్లో స్టఫ్ పెట్టడానికి మనము ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎట్లా ఇది బాయిల్ చేస్తాం కదా, ఇది ఉడికిపోతుంది. కొంచెం లైట్ బాయిల్ చేయాలి, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్లోనే కుక్ అవుతుంది కదా మనకి ఇప్పుడు ఇది. ఇలానే అన్ని కట్ చేసుకోవాలండి మనం. ఇవి హాఫ్ కేజీ పసుపు, కారం, ఆల్రెడీ మిర్చి కారమే ఉంటది కదండి, చూసుకొని కారం వేసుకోవాలి మనం అంతే. ధనియాల పొడి, జీలకర్ర, సాల్ట్ తగినంత, అంతే అండి. దీన్ని బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ బాయిల్ చేస్తా అండి స్టవ్ మీద పెట్టేసి. నేను ఇటు కళాయి పెట్టా కదా, అటు సైడ్కి పెట్టేస్తా అండి. ఒక 2 నిమిషాలు దీన్ని ఉడికిచ్చేస్తా అండి. ఒకటి ఆమ్చూరు కూడా వేస్తా అండి కొంచెం, నేను అది మర్చిపోయా మీకు చెప్పడం, ఇప్పుడు నేను వేస్తాను. ఓకే అండి, ఇది చాట్ మసాలా అండి కొంచెం. ఓకే అండి, సరిపోతుంది.
ఇంతే అండి. ఇంకా దీన్ని బాగా కలిపేసుకొని ఇవి మిర్చి ఉన్నాయి కదండి, అవి ఇట్లా కట్ చేసుకొని లోపల మిరపకాయలు గింజలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి మనం, ఇందులో స్టఫ్ చేసుకోవాలి మనం. ఓకే అండి, మనం ఇది కలిపేసుకుందాం. శనగపిండి ఉంది కదా, దీంట్లో కొంచెం వామ, నెక్స్ట్ వచ్చేసి కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం ఉప్పు దీనికి తగినంత. ఓకే అండి, నేను ఇప్పుడు ఇవి వామ, జీలకర్ర, కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ వేసా కదండి, ఇట్లా మిక్స్ చేసేసిన. ఇది మనం వాటర్ వేసి కలుపుకుందాం. పిండి మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకుందామండి. మనం బజ్జీలకు పిండి ఎలా కలుపుకుంటామో అలానే అండి. దీనికి కావాల్సిన మెయిన్ శనగపిండే కదండి బజ్జీ అంటే. మనం ఇప్పుడు అరటికాయ దాంట్లో స్టఫ్ చేసేసి ఇందులో ముంచి వేసేయడమే అండి. బుట్ట బజ్జీ రెడీ. అప్పుడు మనకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అరటికాయతో చాలా రెసిపీస్ ఉన్నాయండి నా దగ్గర. నేను ఒక్కొక్కటి షేర్ చేస్తాను అండి అరటికాయతో అవి. ఓకే అండి, ఇలానే కలుపుకోవాలి మనం. ఇలా ఇలా అంటే మన ఉండలు అట్లా ఉన్నా కూడా కరిగిపోతుంది అండి. కొంచెం శనగపిండికి కొంచెం ఉండలు కట్టే గుణం ఉంటుంది కదండి కొంచెం. ఓకే అండి, మనం ఇప్పుడు ఈ అరటికాయ ఉంది కదండి, అది దీంట్లో స్టఫ్ చేసేస్తున్నా చూడండి. అరటికాయని చేసేసి మనం దీన్ని ఇలా ముంచుకొని, ఆయిల్ బాగా కాగింది కదండి, ఆయిల్లో వేసేయడమే అండి. అన్నీ కూడా మనం అలానే వేసుకోవాలి. అరటికాయలో పొటాషియం ఉంటుందండి. మనం అరటికాయ తినడం వల్ల చాలా మంచిదండి. పిల్లలు కూడా లైక్ చేయరు కదా అరటికాయ అంటే, మనం చెప్పకుండా కూడా ఇలా కూడా పెట్టేయచ్చండి వాళ్ళకి. ఓకే అండి, మనం అన్నీ ఇలానే వేసేసుకోవాలి. అది స్టఫ్ చేసుకొని మంచి కుక్ అవుతుంది. మనం ఆల్రెడీ బాయిల్ చేసి మంచి మళ్ళీ కొంచెం ఫ్రై లాగా చేసి పెట్టాం కదండి ఇది. ఇవి ఇలా టర్న్ చేసుకోవాలండి. చాలా ఈజీగా తొందరగా అవుతుందండి. మనం ఒక్క ఆలు బాయిల్ చేసుకుంటే చాలండి. ఓకే అండి, బుట్ట బజ్జీ రెడీ మనకి. వావ్, చూస్తుంటేనే మస్తు టెంప్టింగ్ ఉందండి బుట్ట బజ్జీ. ఎప్పుడు తినాలా అన్నట్టుంది నాకైతే. అందులో వర్షం వస్తుందండి నల్గొండలో, వెదర్ మొత్తం చాలా కూల్గా ఉంది, మామూలుగా కూల్ లేదండి. ఓకే అండి, నెక్స్ట్వి. ఓకే అండి, మనకి చూడండి బుట్ట బజ్జీ రెడీ అయింది. అరటికాయ బుట్ట బజ్జీ అండి. మనం ఇవి కట్ చేసుకుందాం. ఓకే అండి, వీటికి మధ్యలో చూడండి ఇది ఎలా ఉందో స్టఫ్ చూడండి, దీంట్లో నీట్గా మంచిగా ఫిల్ అయింది చూడండి. దాంట్లో మనం ఆనియన్స్ పెట్టుకుందాం. ఇలా బాగా కాలుతుంది. ఆనియన్స్ పెట్టేసిన. బుట్ట బజ్జీ, బుట్ట బజ్జీ చూడండి ఎలా ఉందో బుట్ట బజ్జీ చూడండి ఎలా ఉందో బుట్ట బజ్జీ. అన్నీ చాలా బాగా వచ్చాయి చూడండి. నేను ఆనియన్స్ వేసి పెట్టా కదండి స్టఫ్, మనం ఇది కట్ చేసి ఇది టేస్ట్. మనం ఈ రైనీ సీజన్లో ఇట్లా వర్షం పడుతుంటే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
సూపర్ అండి. మనం ఎప్పుడు ఆలుతో రొటీన్గా చేసుకొని చేసుకొని ఉన్నాం కదా, ఈ అరటికాయతో మీరు డిఫరెంట్గా చేసుకొని ట్రై చేయండి అండి. చాలా టేస్ట్ ఉందండి బుట్ట బజ్జీ మాత్రం. అరటికాయ బుట్ట బజ్జీ సూపర్ టేస్ట్గా ఉందండి. Thank you అండి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.